శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అమ్మ అలిగితే, ఇదండి టాపిక్. అమ్మ అలిగితే ఏం జరుగుతుంది, దాని గురించి క్లుప్తంగా నాలుగు మాటలు చెప్పుకుందాం. సాధారణంగా మనం చిన్నప్పుడు ఎంతో అల్లరి చేస్తుంటే అమ్మ కానీ నాన్న కానీ తిడితే ఏడుస్తూ అలుగుతాం. వాళ్ళు బుజ్జగించేంత వరకు ఏడుస్తూనే ఉంటాం. అలా ఎక్కడో అక్కడ ఒక మూలన కూర్చుంటాం, పలకకుండా అన్నం తినకుండా గమ్ముగా ఉంటాం, గుబులుగా ఉంటాం, గుర్రెట్టు చూస్తూ ఉంటాం వాళ్ళ వైపు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మన అలకలు తీర్చి బుజ్జగించి ఎత్తుకొని తర్వాత బుగ్గ గిల్లి చక్కగా గోరు ముద్దలు కానీ మనం కోరినటువంటి చిన్న చిన్న కోరికలన్నీ తీరిస్తే అప్పుడు పకాలను వేస్తాం, వాళ్ళని వాటేసుకుంటాం. ఇవన్నీ చిన్నప్పటి మధురమైనటువంటి జ్ఞాపకాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ తర్వాత పెరిగి పెద్ద అయిన తర్వాత ఎటు ఉండవు, అవి తీపి గుర్తులుగానే ఉంటాయి. మరి అదే మన అమ్మ బాధపడి అలిగితే, ఏమవుతుందండి? మరి మనం ఎలా బుజ్జగించాలి, అమ్మని ఎలా నవ్వించాలి? సాధారణంగా తల్లిదండ్రుల 60 ఏళ్ల వయస్సుకు ముందు మనం ఏమి చేసినా సరే వాళ్ళు పట్టించుకోరు, పట్టుకొని ఉండరు, ఫర్గెట్ అబౌట్ it అనుకుంటారు అంతే. బాధ కూడా పడరండి. కానీ వయస్సు ఉడిగిన తర్వాత పాపం అమ్మా నాన్నల్లో ఎవరో ఒకరు వెళ్ళిపోయిన తర్వాత పైలోకాలకు ఒంటరైన తర్వాత చిన్నపిల్లల్లాగానే ప్రతి చిన్న విషయానికి అలుగుతూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడకపోతే అలుగుతారు, వాళ్ళని చూడకపోతే అలుగుతారు, వాళ్ళ భుజం మీద చెయ్యి వేసి అమ్మ అని లేకపోతే నాన్న అని దగ్గరికి తీసుకోకపోతే అడుగుతారు. వాళ్ళ పక్కన కూర్చొని ఒక్క 5 నిమిషాలు కాలక్షేపం కబుర్లు చెప్పకపోయినా మరి ఊళ్ళో కబుర్లు, మన ఆఫీస్లో కబుర్లు, మరి చుట్టాల కబుర్లు ఏమి చెప్పకపోతే అలుగుతారు. అదే కనుక వాళ్ళ పక్కన కూర్చొని 5 నిమిషాలు ఎలా ఉన్నావు, ఎలా ఉంది నీ ఆరోగ్యం, ఏమిటి, పలానా మామయ్య, పలానా బాబాయి, ఫలానా వియ్యంకుడు, ఇలా ఏమైనా కబుర్లు చెప్పండి. కాఫీ అక్కర్లేదు, పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదు. ఆ కొడుకు బుజ్జగిస్తూ భుజం మీద చెయ్యేసి గుండెలకు హత్తుకుంటే చాలు, స్వర్గలోకంలో ఉన్నట్టే భావిస్తారు. అయితే కడుపులో బాధ చెప్పుకోవాలి అంటే మరి ఇష్టమైనటువంటి పిల్లలు దగ్గర ఉండట్లేదు. ఇప్పుడు అంతా కూడా యూఎస్లో ఉంటున్నారు, లేదా వీళ్ళని అనాథాశ్రమంలో ఉంచేస్తున్నారు. మరి దగ్గరగా లేదా దూరంగా ఉన్నా సరే అసలు ఇప్పుడు వినేవారు ఎవరండి? వినరు.
తల్లి బాధను కానీ తండ్రి బాధను కానీ వినేవాళ్ళు ఉన్నారా? ఉదయం లేచిన దగ్గర నుంచి ఆఫీసుల హడావిడే, వ్యాపారం హడావిడే, భార్యామణి కూడా ఆవిడ కూడా ఉద్యోగానికి, మనవాళ్ళు మనవరాళ్ళు స్కూళ్లకు, ఈయన గారు పొద్దున్న 8:00కల్లా వెళ్ళిపోతారు కొంపలోంచి, మళ్ళీ కొంపకి ఎన్నింటికి వస్తారో కూడా తెలియదు. మరి తనకు కూడా భవిష్యత్తులో ఒంటరితనం, ముదుసలితనం వస్తుంది. ఆ సమయంలో మరి ఆచ్ఛాదన అవసరం అని నా కొడుకు కానీ, నా కోడలు కానీ, నా కూతురు కానీ, నా అల్లుడు కానీ, నా మనవాళ్ళు మనవరాళ్ళు అనుకోరా అని చెప్పి మనసులో తలుచుకొని మూగవేదన చెందుతూ ఉంటారు ముసలి వయసులో ఉన్నటువంటి తల్లిదండ్రులు. మరి సాధారణంగా ఆలోచిస్తే అమ్మ మీద మమకారం ఉన్నవాళ్ళు వాళ్ళు భావించే ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మరి మా అమ్మ షుగరు బీపీ ఉండి కూడా బెల్లపన్నం తినొద్దు అంటే, దోసకాయ పచ్చడి తినద్దమ్మా గొంతులో మంట వస్తుంది అన్న, మైలు దూరం నడవమంటే అబ్బో ఆవిడని చూడాలి ఫేసు, ఎక్కువ పనొద్దమ్మా పడిపోతావు నీరసం వస్తుంది అంటే అప్పుడు చూడాలి. అలాగే ట్యాబ్లెట్లు సమయానికి వేసుకోమంటే ఒక్కోసారి కాసేపు అలుగుతుంది, కోపం తెచ్చుకోవటం జరుగుతుంది. ఆఖరికి ఏం చేయాలో తెలియదు. తన అక్కసున్నంతా తీర్చుకోవటానికి గబాలన మన గుమ్మం ముందుకెళ్ళిపోయి, ప్రధాన గుమ్మం ముందుకెళ్ళిపోయి బయట చిమ్మి నీళ్లు చల్లి ముగ్గు వేసేసేస్తుంది. ఆ వయసులో ఎందుకమ్మా అని చెప్పి అక్కడికి వెళ్ళి మనం అడిగామనుకోండి, అప్పటికి రోషం వచ్చేస్తుంది ఆవిడకి అని చెప్పి విదిలించుకొని చెయ్యి లోపలికి వస్తుంది, అలిగి దుప్పటి కప్పుకొని పడుకుంటుంది. ఎన్నో రకాలుగా బతిలాడి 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 చివరికి నా దగ్గర ఒక బ్రహ్మాస్త్రం ఉందండి. ఆ బ్రహ్మాస్త్రం వదిలానంటే ఆవిడ గబాలన నవ్వేస్తుంది, నన్ను దగ్గరికి తీసుకొని నా తల మీద ముద్దు పెట్టుకుంటుంది, తనను ఆప్యాయంగా తన చేత్తో నిమురుతుంది. ఆ బ్రహ్మాస్త్రం ఏంటో తెలుసా అండి? అద్భుతమైనటువంటి పాట, శ్రీ పాండురంగ మహత్యం సినిమాలో ఉంది. ఆ పాట అందరికీ తెలుసు. అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మా అని చెప్పి మరి ఘంటసాల మాస్టర్ గారు అద్భుతంగా పాడినటువంటి పాట. మరి ఎన్టీఆర్ గారి అద్భుతమైన నటన. అమ్మ మీద నాన్న మీద ప్రేమున్న వాళ్లకు ఆ పాట విన్నా, ఆ పాట ఆ సినిమాలో ఆ దృశ్యం వచ్చినప్పుడు కన్నీరు కారిపోతాయి, గుండె తరుక్కుపోతుంది. మరి చనిపోయిన అమ్మా నాన్నల్ని తలుచుకొని వగచి వగచి ఏడుస్తాం. బతుకున్న అమ్మా నాన్నలు అలిగి మూలన కూర్చుని ఉన్న అమ్మా నాన్నలున్నా సరే, మనసున్నవాడు ఎవడైనా సరే గబాలను వెళ్ళి వాళ్ళని పాదాల మీద పడతాడు, వాళ్ళని దగ్గరికి తీసుకుంటాడు, కౌగిలించుకుంటాడు. అలాంటి పాట అది. మరి నిజంగా నేను ఆ పాట పాడుతూ ఉంటే మా అమ్మ నవ్వుతూ, ఊరుకో, ఏమిటి ఆ పాటలు మాటలు, నేను ఇక్కడే ఉన్నా కదా, అమ్మా అమ్మ అమ్మ అని అరుస్తావేటి అని నవ్వుతుంది. మీరు కూడా ఆ పాట ప్రయత్నం చేయండి. అమ్మని నవ్వించండి, నాన్నని నవ్వించండి. మనమేం పెద్ద అపర ఘంటసాలలు అవ్వక్కర్లేదు, సుమధుర గాయకుడు బాలు లాంటి వాళ్ళకి కూడా అవసరం లేదండి. దానికి ఇంట్లో వాళ్ళతో పని లేదు, జనం కోసం పని లేదు, ఏదో ఎవరో వింటారు, ఏదో మనకు అవార్డులు రివార్డులు ఇస్తారని లేదు. ఓ రెండు పలుకుల గాడిద స్వరాల గానం చేసిన చాలండి. అది కూడా మంచి మనసుతో అయితేనే, అది కూడా నిష్కల్మషంగా అమ్మను నవ్వించాలనుకుంటే, నాన్నను నవ్వించాలనుకుంటేనే మాట. అలాగే మనం మన వాళ్ళతోనే ఇంట్లో జోవియల్గా సంతోషంగా ఉండటం చేతకాని బతుకులు బతుకుతున్నామండి. ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళని పలకరించుకోవటమే లేదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు రుసరుసలాడుతూ ఉంటాం, ఒకళ్ళనొకళ్ళు విసుక్కుంటూ ఉంటాం, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ ఉంటాం, లేకపోతే ఎవరి పనుల హడావిడిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటాం. ఆ టేబుల్, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న పాపం లేదు. కాస్ట్లీగా డైనింగ్ టేబుల్ కొంటారు అందరూ చాలా డబ్బులు పెట్టి. అది ఏడుస్తూ ఉంటుంది, ఒరేయ్ ఒక్కరోజైనా, వారానికి ఒక్కరోజైనా సరేరా కుర్చీలో కూర్చోండిరా, నా డైనింగ్ టేబుల్ మీద చేతులు పెట్టుకుంటారా, అన్నం తినంటారా, కాఫీ తాగంటారా, టిఫిన్ తినంటారా. అబ్బే ఏ పనైనా సరే చకచక కాఫీ కూడా గబగబా తాగేస్తూ గడ్డం గీయించుకునేవాళ్ళు గీసుకునేవాళ్ళు ఉంటారు, షేవింగ్ చేసుకునేవాళ్ళు, కాఫీ గబగబా తాగేస్తూ పుస్తకాలు సర్దుకునే మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటారు. కాఫీ గబగబా తాగేస్తూ ఆఫీస్కి బిజినెస్కి వెళ్ళేవాళ్ళు, లేడీస్ కూడా అలాగే ఉన్నారు. కాఫీ చల్లారిన తర్వాత ఇంట్లో పనులు చక్కబెట్టి అప్పుడు తాగుతారు మన మహిళా రత్నాలు. మరి అప్పుడు ఏం మజా ఉంటుందో తెలియదు. కాఫీ అంటే చాలా వేడిగా ఉండి చాలా చక్కగా ఉండి మజాగా తాగితే దాంట్లో మజా ఉంటుంది. మరి ఇంట్లోనే మనం జోవియల్గా సంతోషంగా ఉండటం చేతకాని వాళ్ళం, సన్నాసులం. మరి అలాంటి బతుకులు ఈడుస్తున్నటువంటి మనం ఎంత పదవిలో ఉన్నా సరే, ఎన్ని కోట్లు సంపాదించినా సరే, ఇంకా వారు పొందే ఆనందం ఏముందండి? ఉన్న 4 రోజుల్లో కనీసం ఒక్క ఆదివారం నాడైనా సరే, వారానికి ఒక్క ఆదివారం నాడైనా సరే, ఒక్క అరగంట ఒక్క గంట ఇంట్లో కూర్చొని అందరూ హాయిగా ప్రశాంతంగా అమ్మ అలా ఉప్మా చేత ఇంకొంచెం వేసుకోరా అమ్మ, ఇంకొంచెం వేసుకుంటూ అమ్మ వడ్డిస్తుంటే, మరి అట్లాగే నాన్న అందరూ కలిసి కూర్చొని చక్కగా తృప్తికరంగా కనీసం టిఫిన్, మార్నింగ్ టిఫిన్ చేసినా చాలండి, భోజనం చేయాల్సిన పని లేదు. ఏదో పనుల ఒత్తిళ్ళు వెళ్తాం, ఆదివారం పూట కూడా బయటకు వెళ్తూ ఉంటాం, ఏదో హడావిడిగా వస్తాం, ఎవరికి తోచిన టైంలో వాళ్ళు తింటారు. కనీసం ఉదయాన్నే అందరు కలిసి తింటే అమ్మ ఎంత తృప్తి చెందుతుందో తెలుసా. కడుపారా పెట్టాను, మనసారా పెట్టానని చెప్పి నాన్న కూడా ఎంతో ఆనందపడతాడు, అందరితో కలిసి కూర్చొని తింటాం ఎంత బాగుంటుంది అని చెప్పి. ఈ లోకంలోనే అల్ప సంతోషం ఉచితంగా పొందలేని మనం, మన తల్లిదండ్రులు పోయాక పరలోకంలో వాళ్ళు సంతోషంగా ఉంటారా? అలాగే మనం కూడా ఇక్కడ శాశ్వతంగా అంటి పెట్టుకొని ఉండం ఈ భూమి మీద. మనం చనిపోయాక కూడా అక్కడ పరలోకం అనేది ఉంటుందా? ఒకవేళ ఉన్నా సరే మనందరం కలుసుకుంటామా? మనం సంతోషంగా ఉంటామా? అసలు ఉన్న ఈ జన్మలోనే ఏడిస్తే చాలండి. మళ్ళా మరుజన్మ అంటూ అది పట్టుకొని వచ్చే జన్మలో మళ్ళీ కలుస్తాం, వచ్చే జన్మలో ఈ తల్లి కడుపును పుడతాం, వచ్చే జన్మలో మళ్ళీ నేను ఈ కులంలోనే పుడతాను, వచ్చే జన్మలో మళ్ళీ నేను ఈ పెళ్ళాంతోనే ఉంటాను, ఈ పిల్లలే నాకు, ఈ పిచ్చి మాటలు ఇదంతా కూడా. ఈ కట్టె అలా పడిపోయిన భూమి మీద పడిన తర్వాత నుంచి అసలు సంబంధమే లేదు. జన్మలు లేవు, కర్మలు లేవు. మన్ని పెట్రోల్తో తగలబెడుతున్నారా, కిరసనాయిలతో తగలబెడుతున్నారా, నేతితో తగలబెడుతున్నారా, అవే తెలియదే. అసలు ఎంత లోపాయికారిగా ప్రవర్తిస్తున్నారు. మన శవాన్ని పక్కన పెట్టుకొని శవ రాజకీయాలు చేసేవాళ్ళు బోల్డ్ మందిని చూశాను నేను. ఏమండి, శవపేటికలో తండ్రి శవం ఉంటే ఆ శవపేటికలో ఉన్నటువంటి తండ్రి శవాన్ని పట్టుకొని కొడుకులు నలుగురు ఉన్నారండి. ఆ పట్టుకొని దాన్ని పాడి మీద పెట్టి అంబులెన్స్లో పెట్టడానికి ఆలోచించిన కొడుకుల్ని చూశాను ఈ మధ్యకాలంలో. ఒరే నాన్న చాలా బరువుగా ఉన్నాడు రా, మనమా మోయలేము, ఇట్లాంటి పరిస్థితుల్లో లాభం లేదురా అనగానే పక్కనే ఓ బాబాయ్ గాడు పెదనాన్న ఉంటాడు, లేకపోతే పురోహితులు వారు ఉంటారు. అయ్యా మీకేమీ అభ్యంతరం లేకపోతే మీ నాన్నగారి శవాన్ని అలా మల్లె పువ్వులాగా మోసుకొని తేలిగ్గా తీసుకెళ్ళి అలాగే శ్మశానంలో కూడా ఆ అంబులెన్స్ నుంచి దించి ఆ చితిమట్టల దాకా కూడా తీసుకొచ్చేందుకు మనుషులు ఉన్నారండి, మీరు అంటే నేను పిలిపించేసేస్తాను ఓ నలుగురిని అంటాడు. సరే, కొడుకులు నలుగురు ఒకరి మొహాలు వాళ్ళు చూసుకున్నారు. బాబాయ్ కూడా సలహా ఇచ్చాడు, ఏదో ఒకటి చేయండి రా, తొందరగా ఆకలేస్తుంది అని. ఇక అప్పుడు సరే అనగానే, అయ్యా మనిషికి 2000 అండి, నలుగురికి 8000 ఇవ్వాలి అన్నాడు. సర్లేదు, ఇంత లక్షల ఖర్చుల్లో 8000 పిలిపించేయండి అని.
పిలిపించారండి. నలుగురు వచ్చారు. ఆ నలుగురు ఏబ్రాసి మొహాలతో ఉన్నారు. వాళ్ళల్లో బ్రాహ్మణ కళ కానీ లేకపోతే ఇంకో మోసేవాళ్ళ కళ కానీ ఏమీ లేదండి. రోడ్డు మీద పచారులు చేసేవాళ్ళు, రోడ్డు మీద ఆకలి కోసం అలమటించే వాళ్ళలాగా ఉన్నారు. వాళ్ళ మొహాలు చూస్తే పెరిగిన గడ్డాలు, మీసాలు, జుట్టు, సంస్కారం లేనటువంటి మొహం అవి. అలాగే చేశారు. స్నానం చేయండి రా తొందరగా, వాడికి జంధ్యం లేదు, జంధ్యం మార్చండి రా అన్నాడు ఆ పురోహితుడు. అవన్నీ వేసుకొని చేశారు. నాన్న మోసాడు, బతికున్న నాళ్ళు అమ్మా నాన్న మోసారు మిమ్మల్ని, చదివించారు, పెద్ద చేశారు, ఉద్యోగాలు ఇప్పించారు. ఇన్ని చేస్తే నాన్న చచ్చిపోతే ఒక్క 5 నిమిషాలు నాన్నను మోయలేరా మీరు? బతుకున్న నాళ్ళు నాన్న చచ్చేంత వరకు తన బరువును తానే మోసుకోవటమే కాకుండా మీ బరువు బాధ్యతలను కూడా స్వీకరించాడు కదరా పెదవల్లారా అనిపిస్తుంది. అలాంటి సమయంలో తలుచుకుంటేనే బాధేస్తుంటుందండి. ఘంటసాల గారు ఆ మధుర గాత్రంలో పాడితే ఎన్టీఆర్ గారు జీవించినటువంటి ఆ పాట ఒక్కసారి మనం తలుచుకుందాం. తలుచుకుంటే చనిపోయిన అమ్మా నాన్నలకి మనం చేసిన లోపాలు, వాళ్ళని ఎలా చూసాం కోపంతో, లేకపోతే వాళ్ళకి తిండి సరిగ్గా పెట్టామా లేదా అని వగచి వగచి ఏడుస్తారండి మనసున్న వాళ్ళైతే. మరి బతుకున్న అమ్మా నాన్నలను ఎంత బాధ పెడుతున్నామో, అలాగే ఎంత పస్తులు పెడుతున్నామో, ఎంత మానసికంగా క్షోభ పెడుతున్నామో తెలుసుకొని ఎక్కడున్నా సరే, ఏ వృద్ధాశ్రమాల్లో ఉన్నా సరే వెళ్ళి పట్టుకొని ఏడ్చేస్తాం, దగ్గరికి తీసుకొస్తాం. ఆ పాటలో అంత పవర్ ఉంది. సముద్రాల జూనియర్ గారు రాసిన ఆ పాట, అమ్మా అని అరిచిన ఆలకించవేమమ్మా, ఆవేదన తీరు రోజు ఈ జన్మకు లేదా, 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి మదిరోయక నాకెన్నో ఉడిగాలు చేసిన ఓ తల్లి, నిన్ను నలుగురిలో నగుబాటు చేసితి, తలచకమ్మ తనయుని తప్పులు క్షమించవమ్మ అమ్మ, దేహము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహ పరాలు సాధించే హితమిచ్చిన తండ్రి, కనుగానని కామమున ఇలువెడలే నడిపితి, కనిపిస్తే కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా నాన్న అని చెప్పి ఆ పాట నేనే పాడుతుంటే గద్గద స్వరం వస్తుంది, నాలో వణుకొస్తుంది. ఈ పాట పాడుతూ ఉంటే అందులో కనపడరారమ్మా అనే చరణం ఉంది. మా అమ్మని అలిగినప్పుడు ఈ పాటలో ఈ చరణం రాగానే, ఎరా ఎదురుగా ఉన్నా కదరా, ఆ ఏడుపు ఎందుకు ఆపు అంటుంది మా అమ్మ నా చెవు మేలేస్తుంది. మరి ఇప్పుడు ఉన్నప్పుడు చూస్తావమ్మా, తర్వాత తెలియదు కదా నువ్వు ఎక్కడున్నావో, ఎల్లో కోణంలో, అందుకనే ప్రాక్టీస్ చేస్తున్నానమ్మా అని నేను ఒక చిలిపి నవ్వు నవ్వి అమ్మ గుండెలకు నా తలకాయని ఆన్చేస్తా. ముదసలి తల్లిదండ్రులకు కావాల్సింది ఓ నాలుగు నవ్వులండి, ఓ నాలుగు జోకులు, ఆప్యాయతతో వాళ్ళని దగ్గర తీసుకోవటాలు, అవసరమైతే ముద్ద కలిపి గోరుముద్దలు చేసి అమ్మా నాన్నల్ని చిన్నపిల్లలుగా భావించి, పసిపిల్లలుగా భావించి వాళ్ళ నోట్లో మన చేత్తో ఒక్క ముద్ద పెడితే చాలు, అమృతం తాగినంత, అమృతపు ముద్ద తిన్నంత ఆనందాన్ని పొందుతారండి అమ్మా నాన్న. మంచి మాటలు, ప్రేమ, ఆప్యాయత వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తే వాళ్లకు ఇంకో 100 ఏళ్ల ఆయుష్ పెరుగుతుంది. 100 ఏళ్ల ఆయుష్ పెరగటం కాదు, శతమానం భవతి అని చెప్పి పిల్లల్ని దీవిస్తారండి అమ్మా నాన్న. పోనీ మనం చేతులతో చేయకపోయినా సరే, మన దైనందిన జీవితంలో ఏ ఒక్కరోజు చేయకపోయినా సరే, కనీసం నోటితో ప్రేమగా పిలవటానికైనా సరే ఈ రోజు నుంచి ప్రయత్నం చేస్తారు కదా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.